అస్సలాము అలైకుం రహమతుల్లాహి బర్కాతుహు. అందరికీ నమస్కారం. ఈరోజు 31వ తారీఖు జనవరి, ఫిబ్రవరి 1వ తారీఖు ఆదివారం వస్తుంది కాబట్టి తెలుగుదేశం ప్రభుత్వం, నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు ఒకరోజు ముందే పింఛన్ల పంపిణీ కార్యక్రమము చేయాలని ఉత్తర్వులు జారీ చేసి ఉన్నారు. దాంట్లో భాగంగానే ఈరోజు వితంతువులు, వికలాంగులు, అట్లనే వృద్ధులు అందరికీ పింఛన్లు పంపిణీ కార్యక్రమము మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతూ ఉంది. ప్రభుత్వ అధికారులు, రాజకీయ నాయకులు, కౌన్సిలర్లు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, కార్పొరేషన్ చైర్మన్లతో సహా అందరూ కూడా పేదవారైన వికలాంగులు, ఈ వితంతువులు ఈ పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొనాలని, అందరూ వాళ్ళు వారి సేవలో ఉండాలని జీవో ఇచ్చి ఉన్నారు. ఆ సందర్భంగానే ఈరోజు ఈ 12వ వార్డులో 312 పింఛన్లు, అనేక రకమైన పింఛన్లు పంపిణీ కార్యక్రమం ఉంది. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ అన్ని వార్డుల్లో తిరిగి పింఛన్లు పంపిణీ కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఎమ్మెల్యే గారు అయితేనేమి, ఎమ్మెల్సీలు అయితేనేమి, అందరూ కూడా. ఎందుకంటే వాళ్ళకు చేరాలా, 1వ తారీఖే చేరాలా, 1వ తారీఖు ఆదివారం కాబట్టి 31వ తారీఖే ముందు, ఒక రోజు ముందే పింఛన్ ఇవ్వాలా అనే మనస్తత్వంతో ముఖ్యమంత్రి గారు పని చేస్తూ ఉన్నారు. కాబట్టి మేము ప్రొద్దుటూరు పట్టణ ప్రజలకు, రాష్ట్ర ప్రజలకు తెలియజేసుకునేది ఏమంటే, రాష్ట్ర ముఖ్యమంత్రి ఎన్నో సంక్షేమాల్లో ఉన్నప్పటికీ, రాష్ట్ర ప్రభుత్వం ఖజానా లేనప్పటికీ 2000 రూపాయలు ఉండే పింఛన్ను జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం 5 సంవత్సరాలకు ఒక సంవత్సరానికి 2.5 వెయ్యి, 250, 250, 250, 250 పెంచి ఆయన 5 సంవత్సరాల కాలంలో ఒక 1000 రూపాయలు మాత్రమే పెంచినాడు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితేనే 3000 రూపాయలు ఉండే పింఛను 4000 చేస్తూ వృద్ధులకు, వికలాంగులకు 3000 ఉండే పింఛను 6000 చేస్తూ డయాలసిస్ పేషెంట్లకు 3,500 ఉండేది ఒకటేసారి 10,000 చేస్తూ, శాశ్వత రోగులు ఉండే ఎవరన్నా ఉంటే ఇళ్లలో వాళ్లకు 15,000 రూపాయలు చేస్తూ, రాష్ట్రంలో ఏ రాష్ట్రంలో, భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా పింఛన్ల పంపిణీ కార్యక్రమం మొదలుపెట్టారు. ఇప్పుడు 18 నెలలు, 17 నెలలు అయిపోయి 18 నెలలు తెలుగుదేశం ప్రభుత్వము మళ్ళీ పేద బడుగు బలహీన వర్గాలకు అనేక సౌకర్యాలు కలిగేయాల, వాళ్ళకు కావాల్సిన వసతులు కలిగేయాల, మొట్టమొదట మనము సంపదను సృష్టించాలా, రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలా, భావి తరాల వాళ్లకు ఉద్యోగ అవకాశాలు కలిగేయాలని అనేక ప్రపంచ దేశాలన్నీ తిరిగి మనకు ఇండస్ట్రీ డెవలప్మెంటు, సాఫ్ట్వేర్ కంపెనీలు, పెద్ద పెద్ద కాలేజీలు, మంచి హాస్పిటల్స్ నిర్మాణం కొరకు రాష్ట్రంలో అనేక రకమైన ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. కొంతమంది పని కట్టుకొని చంద్రబాబు నాయుడు గారి మీద పని చేయటం లేదని, అవినీతి ప్రభుత్వం అని నిందా ఆరోపణలు చేస్తూ ఉన్నారు. ప్రజలు గమనిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు, ప్రజలు గమనిస్తున్నారు, ప్రజలు గమనిస్తున్నారు. పొద్దుటూరు ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారు చేసే ఆరోపణలను ఎవరు నమ్మరు, నమ్మటం లేదని చెప్పి నేను ఈ సందర్భంగా ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా వాళ్లకు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ప్రజలు ఆలోచించాలా, ప్రజలు గమనించాలా, ప్రభుత్వాలు ఏ విధంగా నడుస్తూ ఉన్నాయి. 6 ఇసుక మాఫియా ఉంది, మట్టి మాఫియా ఉంది, మట్కా మాఫియా ఉంది, క్రికెట్ మాఫియా ఉంది, అనేక రకమైన మాఫియాలతో 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం నడిచింది. సొంత చిన్నాయన బాబాయ్, సొంత బాబాయ్ను హత్య చేసి ఆయన 5 సంవత్సరాల ప్రభుత్వంలో ఎవరు ముద్దాయిలు అనేది తేల్చకుండా, సొంత చిన్నాయన మరణానికి ఎవరు కారణమని తేల్చకుండా ముఖ్యమంత్రి పరిపాలన చేసినాడు. అటువంటి ముఖ్యమంత్రి ఈరోజు చంద్రబాబు నాయుడు గారి మీద అపవాదులు వేస్తూ, నిందలేస్తూ ఆరోపణలు చేస్తే ఎవరన్నా నమ్ముతారా? 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి సొంత బాబాయిని చంపితే ఎవరో ఒకరు తేల్చాలి కదా. వాళ్ళ సొంత చెల్లెలు వివేకానంద రెడ్డి గారి కూతురు, మా వాళ్ళే మా బంధువులే అవినాష్ రెడ్డి వాళ్ళు చంపినారని కంప్లైంట్ ఇస్తే వాళ్ళు కాదని నువ్వు చెప్తున్నావు. మరి ఎవరు చంపినారు? 5 సంవత్సరాలు ముఖ్యమంత్రి నువ్వు తేల్చలేకపోయినావు. సొంత బాబాయిని చంపిన కూడా ముద్దాలుగా తేల్చలేని పరిస్థితుల్లో నువ్వు పరిపాలన చేసి ఈరోజు రాష్ట్ర అభివృద్ధి కోసం పనిచేస్తున్న చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ బాబు గారిని, పవన్ కళ్యాణ్ కూటమి ప్రభుత్వాన్ని విమర్శించే హక్కు నీకు లేదని చెప్పి నేను ఈ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా ప్రజలకంతా తెలియజేస్తాను. ముఖ్యంగా వైఎస్ఆర్ పార్టీ వాళ్లకు నేను తెలియజేస్తున్నాను, మీకు ఎక్కడ కూడా అధికారం లేదు. మీరు ఇండ్లు కట్టుకునేటోళ్ళకు చాలా అన్యాయం జరిగింది 5 సంవత్సరాలు. ఇసుక కొనాలంటే బియ్యం కొనుక్కునే బదులు, ఇసుక కొనే బదులు బియ్యం కొనుక్కోవచ్చు అనే కాడికి మీరు తీసుకొని వచ్చినారు. ఎవరైనా ఇల్లు కట్టుకోవాలంటే, బిల్డింగులు కట్టాలంటే, ఆఫీసులు కట్టాలంటే, రోడ్లు వేయాలంటే కూడా లేని పరిస్థితి. వీళ్ళందరూ కూడా రోడ్ల మీద పడినారు. మద్యం మాఫియాలు, మీ టైంలో మద్యం మాఫియాలు. ఎవరన్నా బానిసలుగా తయారై తాగే అలవాటు ఉంటే వాళ్ళకు వాళ్ళు అడిగిన బ్రాండ్ ఇవ్వకుండా మీరు ఏం చేసినారు? 150 రూపాయల బ్రాండీ, 200 రూపాయల బ్రాండీ అని మీ ఇష్టాచారంగా కల్తీ మద్యాన్ని అమ్మి ఎంతో మంది ప్రాణాలు కోల్పోయేటట్టుగా చేసినారు. ఇవన్నీ ప్రజలు గమనిస్తున్నారు. చెప్పాలంటే చాలా ఉన్నాయి. మేము ఈ సందర్భం కాదు, ఒకరోజు ఎలక్ట్రానిక్ మీడియా మొత్తం రాష్ట్రంలో పెట్టి మీరు చేసిన అవినీతి ఆరోపణలన్నీ నిగ్గు తేలుస్తాము. కాబట్టి ఈ కార్యక్రమంలో ఈ పేదవాళ్లకు 31 తారీఖు ఒకరోజు ముందే పింఛన్ల కార్యక్రమం పెట్టిన దానికి చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇటువంటి కార్యక్రమాలు మరెన్నో చేయాల్సినవి ఉన్నాయి. ప్రజలందరూ చంద్రబాబు నాయుడు గారికి ఆశీర్వదించాలని, చంద్రబాబు గారికి అండదండలు ఉండాలని, ఆయనకు మనోధైర్యం కలిగేదానికి, ఆయన ఆరోగ్యంగా ఉండేదానికి, ఆర్థిక పరిస్థితులు మెరుగుపడేదానికి ఆ భగవంతుని మనం అందరం కోరుకోవాలని, దీవించాలని చెప్పి నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. బహుశా బోలో.